భార్య: మన పొరుగింట్లో కొత్తగా దిగిన ఆయన ప్రతిరోజు ఆఫీసుకి వెళ్ళే సమయంలో తన భార్యను ముద్దు ఇచ్చి వెళ్తాడు. అలా నువ్వెందుకు ముద్దు ఇవ్వవు? భర్త: నేనెలా ఆమెకు ముద్దు ఇవ్వగలను? ఆమె ఎవరో కూడా తెలియదే. భర్త: నాకు విడాకులు కావాలి. గత 6 నెలలుగా నా భార్యతో మాట్లాడడం లేదు. లాయర్: ఒకసారి ఆలోచించు. అలాంటి భార్యలు చాలా అరుదుగా దొరుకుతారు. భార్య: డాక్టర్, నా భర్త ఆస్పిరిన్ మెడిసిన్ పొరపాటున మింగేశాడు. ఇప్పుడు ఏం చేయాలి? డాక్టర్: అతనికి తలనొప్పి కలిగించే పని ఏదైనా చెయ్యి. అనవసరంగా టాబ్లెట్లు ఎందుకు వేస్ట్ చేయడం? భార్య భర్త ఇలా అంటాడు, భోజనం చేశావా? భర్త భార్యతో ఇలా అంటుంది, భోజనం చేశావా? భార్య భర్తతో మరలా, ముందు నేను అడిగాను కదా. భర్త భర్త, నేను కూడా అడుగుతున్నాను కదా. భార్య: ఏంటి ఏది మాట్లాడితే అదే తిరిగి చెప్తున్నావు? భర్త: ఏంటి ఏది మాట్లాడితే అదే మాట్లాడుతున్నావు? భార్య: సరే షాపింగ్ వెళ్దాం పదండి. భర్త: భోజనం చేశాను.
No, no, no.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.